సోహం చ త్రిగుణక్రమాత్ త్రివిధతామాసాద్య వైకారికో భూయస్తైజసతామసావితి భవన్నాద్యేన సత్వాత్మనా. దేవానింద్రియమానినో కృత దిశావాతార్కపాశ్యశ్వినో వహ్నీంద్రాచ్యుతమిత్రకాన్ విధువిధి శ్రీరుద్రశారీరకాన్.
సరే, ఈ త్రిగుణాలు ఉన్నాయి కదా, మనం చెప్పుకున్నాం సత్వము, రజస్సు, తమో గుణం, ఈ మూడు గుణాలు ఉన్నాయి కదా. వీళ్ళు ఈ మూడు గుణాల నుంచి కూడా ఒక్కొక్క సృష్టి జరుగుతుంది. ఈ త్రిగుణాల నుంచి ఒక్కొక్క సృష్టి అంటే ఇప్పుడు ఒక జీవిలో ముందు ఏం చెప్పుకున్నాం, వాడికి ఒక బుద్ధి, ఆ తర్వాత చిన్నవాడి గుర్తింపు, అహంకారము, అది వచ్చాయని చెప్తున్నాం. ఇంకా మళ్ళీ ఇంకా జీవులో ఎన్నో ఉన్నాయి కదా తత్వాలు, ఆ ఇంద్రియాలు మిగతావన్నీ ఉన్నాయి కదా, అవి ఎలా వృద్ధి చెందుతున్నాయి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్తున్నారనమాట. సాత్విక గుణాన్ని నుంచి వైకారికము అంటారట. ఈ వైకారికము అనేది ఈ సాత్విక గుణం నుంచి ఈ జరిగిన సృష్టిని మనం వైకారికము అని చెప్పుకుంటున్నాం. అలాగా తైజసం, తైజసం అంటే రాజసం, రాజస గుణాన్ని నుంచి జరిగిన సృష్టిని అంతా కూడా దాన్ని తైజసం అని చెప్పుకుంటున్నాం. అలాగే తామసం, ఈ మూడు గుణాల నుంచి మూడు మూడు రకాలైనటువంటి ఈ సృష్టిలు జరుగుతున్నాయి అన్నమాట. అవి ఈ దేని నుంచి ఏది వచ్చింది అంటే మనకి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు చాలా ఉన్నాయి కదా, అంతరేంద్రియాలు, ఇవన్నీ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ పంచభూతాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఏవేవి దేని నుంచి వచ్చాయి అనేది మనకు చెప్తున్నారు. మొట్టమొదటి ఏం చెప్తున్నారంటే ఆ సాత్విక గుణం, ఈ సాత్విక అంశం, ఈ సాత్విక అంశాన్ని మనం వైకారికం అంటారు. ఈ సాత్విక అంశాన్ని వైకారికం అంటారు. ఈ సాత్విక అంశం నుంచి ఏమొచ్చాయట? జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు కాకుండా ఈ జ్ఞానేంద్రియాలకు ఉన్నటువంటి అధిదేవతలు ముందుగా సృష్టింపబడ్డారట. అంటే దేవతా సృష్టి జరిగింది. ఈ దేవతా సృష్టి ఒక్కొక్క లోకంలో దేవతా సృష్టి అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క జీవిలో, ఒక్కొక్క మనుషుల్లో, ఒక్కొక్క జీవిలో ఉండేటువంటి సృష్టికి మనం అది బ్రహ్మాండం అయితే ఇది మన శరీరానికి సంబంధించిందని పిండాండం అంటారు. ఈ పిండాండంలో సృష్టి ఎలా జరిగింది, ఇన్ని గుణాలు, ఇన్ని తెలివితేటలు, ఇన్ని కోపతాపాలు ఇన్ని ఉన్నాయి కదా, వీటికన్నిటికీ కూడా ఇంద్రియాలు, వీళ్ళకు ఉండేటువంటి ఆ అంతరింద్రియాలు ఇవన్నీ కారణంగా ఉంటాయి. ఇవి ఎలా సృష్టి జరిగాయి అని చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఏమొచ్చిందట, ఆ ఈ వైకారికం అంటే ఈ సాత్విక గుణం నుంచి ఆ ఇక్కడ జ్ఞానేంద్రియాలకు అధిదేవతలు వచ్చాయట. ఇక్కడ చూడండి, అది దిక్, దిక్కు అంటే ఆ మనకి అన్ని వైపులా దిక్కులు ఉంటాయి కదా, దాన్ని మనం ఆకాశం అని కూడా చెప్పుకుంటాం. అంటే అన్ని వైపులా ఆవరించి ఉంటాయి, అన్ని దిక్కులు కలిపితే కదా మనకి ఆకాశం. అంటే దాని నుంచి ఏమొస్తుంది మనకి? శబ్దం. దానికి శ్రోత అంటే దాని గుణం వచ్చేసి శబ్దం. అంటే ఆ మనకి మనలో ఉండేటువంటి ఇంద్రియం అది. తర్వాత వాయువు, వాయువుకి ఇంద్రియం ఏమిటి? త్వక్. త్వక్ అంటే చర్మం. అంటే చల్లగాలి వచ్చిందని కానీ వేడి గాలి వచ్చింది కానీ మనకి ఎలా తెలుస్తుంది? మనకు ఆ సెగ మన ఒంటికి తగిలితే ఆ అప్పుడు ఆ వాయువు స్పర్శ తెలుస్తుంది. కాబట్టి ఈ చర్మం, ఆ వాయు, అది వాయువు వచ్చి అధిదేవత. మనకి మనలో ఇంద్రియం వచ్చేసి చర్మం, దాన్ని త్వక్ అంటాం. తర్వాత సూర్యుడు, సూర్యుడు అధిదేవత. దేనికి? చక్షువులకి, మన కళ్ళకి అధిదేవత సూర్యుడు. ఆ సూర్యశక్తి, ఆ ఆ తేజస్సు ఉంటే కానీ, అందుకే మనకి ఆ ఇప్పుడు కూడా చెప్తున్నారు ఈ కాట్రాక్ట్ కానీ కొన్ని దృష్టి దోషాలు ఉన్న వాళ్ళు కానీ ఆ సూర్యకాంతిలో ఉండి ఆ ఉదయ సాయంకాలంలో ఆ ఎక్కువ ఆ కొంత సమయం పాటు అలా చూస్తూ ఉంటే ఈ దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి అని. ఎందుకంటే ఈ సూర్యుడు అనేవాడు ఈ ఆయన ఈ చక్షు అనే జ్ఞానేంద్రియానికి అధిదేవతగా ఉన్నాడు. కాబట్టి ఈ సాత్వికమైనటువంటి ఈ వైకారికము నుంచి ఈ ఇంద్రియ అధిదేవతలు అనేవాళ్ళు ఒక్కొక్కళ్ళు సృష్టింపబడ్డారన్నమాట. ఆ తర్వాత వరుణుడు. వరుణుడు ఏంటి? వరుణుడు ఏంటంటే మన జిహ్వ, మన జిహ్వలో ఎక్కువగా లాలాజలం ఊరుతూనే ఉంటుంది కదా, అంటే జలం ఉంది. ఈ జలానికి అధిదేవత వరుణుడు. అందుకని దానికి సంకేతంగా ఈ జిహ్వలో, ఈ జిహ్వకి అధిదేవత వరుణుడు. తర్వాత అశ్విని దేవతలు. అశ్విని దేవతలు జంటగా ఉంటారు కదా, ఈ అశ్విని దేవతలు మన నాసిక, అంటే మన శ్వాస ఘ్రాణం ఉంది కదా, ఈ ఘ్రాణానికి జ్ఞా ఘ్రాణం అనే ఈ ముక్కు ఇది, దీనికి అధిదేవత వచ్చేసి అశ్విని దేవతలు. ఇలాగ ఒక్కొక్క ఇంద్రియానికి అధిదేవతలు వాళ్ళు. ఈ అధిదేవత శక్తులు ముందు సృష్టించబడ్డాయి, ముందు ఇంద్రియాలు సృష్టించబడలేదు. ఈ సాత్వికమైనటువంటి వైకారికం నుంచి ఈ ఆ ఈ పంచ జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి అధిదేవతలు సృష్టించబడ్డాయి. అలాగే ఆ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలే కాకుండా మనకి కర్మేంద్రియాలు కూడా ఉన్నాయి కదా, ఈ కర్మేంద్రియాల యొక్క అధిదేవతలు కూడా సృష్టించబడ్డారట. ఎవరు వాళ్ళు, ఏ ఏ ఇంద్రియానికి ఎవరెవరు ఉన్నారు అంటే అది కూడా చెప్తున్నారనమాట.
ఫస్ట్ అగ్ని. అగ్ని ఏంటి? మనకు వాక్. ఈ వాక్ జ్ఞానేంద్రియం కాదు, వా జిహ్వ జ్ఞానేంద్రియము అంటే నాలుగ జ్ఞానేంద్రియము. ఈ వాక్ ఉంది కదా, నోరు, ఇది వచ్చేసి కర్మేంద్రియమే. దీనికి తెలియదు లోపల ఏది బుద్ధి మాట్లా బుద్ధికి ఏదో వస్తే నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని మనం అనుకుంటాం కదా, అంటే ఇది కర్మేంద్రియమే, దీనికి తెలియదు, ఇది జ్ఞానేంద్రియం కాదు. వాక్కుకి అధిదేవత వచ్చేసి అగ్ని అన్నమాట. ఈ తర్వాత పాణి అంటే మనం నడు చేతులతో అన్ని పనులు చేస్తూ ఉంటాం కదా, చేతులకి అధిదేవత వచ్చేసి ఇంద్రుడు. తర్వాత పాదములు, పాదములకి అధిదేవత ఆ తర్వాత ఉపేంద్రుడు. మనకి అచ్యుత అని చెప్పారు చూడండి నాలుగో పాదంలో ఉపేంద్రుడు. ఉపేంద్రుడు ఈ పాదములకి అధిదేవత. ఆ తర్వాత ఆ పాయు ఉపస్థ, ఇవేంటంటే విసర్జక అవయవాలు. ఈ విసర్జక అవయవాలకి ఆ మిత్ర ప్రజాపతులు అనేవాళ్ళు అధిపతులుగా ఉంటారు. ప్రజాపతులు అంటే సృష్టి కార్యం చేసేవాళ్ళు కదా, ఎక్కువ సృష్టిని కొనసాగించేవాళ్ళు. ఆ మిత్ర ప్రజాపతులు ఇరువురు కూడా మన ఆ విసర్జక అవయవాలు ఉన్నాయి కదా, వాటికి ఆ కర్మేంద్రియాలకి అధిపతులుగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సత్వగుణం అనేటువంటి ఈ వైకారికం నుంచి కర్మేంద్రియాలకు అధిదేవతలు, జ్ఞానేంద్రియాలకు అధిదేవతలు సృష్టించబడ్డారన్నమాట. ఇంతే కాకుండా ఇంకా ఏమున్నాయట, మనస్సు. ఈ అధిదేవతలందరూ కూడా సాత్వికం నుంచి వచ్చారు. ఇంద్రియాలు మళ్ళీ వేరే గుణం నుంచి వస్తున్నాయి. ఈ మనకు అంతరేంద్రియాలు ఉన్నాయి, మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము. ఇప్పుడు మనం చెప్పుకున్నవి పది వచ్చి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఈ నాలుగు వీటిని అంతరేంద్రియాలు అంటారు. ఎందుకంటే మనకి ఇవి ఇంద్రియాలకి కనిపించవు, ఇంద్రియాలకు కనిపించడం లేదు కాబట్టి అంతరంగా ఉన్నాయి. కాబట్టి వాటిని మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అంటారు. వీటికి ఎవరు ఉన్నారుట అధిదేవతలుగా? మనస్సుకి చంద్రుడు, మనస్సుకి చంద్రుడు అధిదేవతగా ఉన్నాడు. మనం జాతకాల్లో కూడా చూపించుకుంటుంటాం, ఆ చంద్రుడు మనస్సు అధిపతి అని మనకి తెలుస్తూనే ఉంటుంది. బుద్ధికి అధిపతి బ్రహ్మదేవుడట, చతుర్ముఖ బ్రహ్మ. ఆ బుద్ధికి అధిదేవత చతుర్ముఖ బ్రహ్మ. ఆ తర్వాత అహంకారం, ఈ అహంకారానికి రుద్రుడు, శ్రీరుద్రుడు. ఈ శ్రీరుద్రుడు అనే ఆయన దీనికి అధిదేవతగా ఉంటాడు. ఆ తర్వాత ఆ చిత్తం ఉంది కదా, ఈ చిత్తానికి అధిదేవత క్షేత్రజ్ఞుడు. కాబట్టి ఇప్పుడు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, నాలుగు అంతరేంద్రియాలు, వీటికన్నిటికీ కూడా ఈ అధిదేవతలందరూ కూడా ఈ సత్వంకి సంబంధించిన వైకారికం అనే ద్వారా వీళ్ళు ఈ అధిదేవతలందరూ సృష్టింపబడ్డారట. ఈ సృష్టి మొదలు సృష్టి విధానం ఏమిటి అని చాలా వివరంగా చెప్తున్నారు. ఇది ఇందులోనే కాదు, మనకి ఏ పురాణం తీసుకున్నా కూడా ఆ సృష్టి మొదలు ఎలా జరిగింది అనేది తప్పనిసరిగా మనం వివరణ చేస్తూ ఉంటారు. భాగవతంలో కూడా ఈ వివరణ అంతా కూడా ఉంది.